ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం పాలన తీరు?
ప్రస్తుతం పాలన అయితే నాలుగు గడిచిన 4 సంవత్సరాలు 8 ఏళ్ళు బట్టి ఎక్కడ ఏ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఓన్లీ ఇబ్బంది పడుతుంది ఏంటంటే మెయిన్ chandrababu నాయుడు గారు, ఇతర పార్టీ నాయకులు తప్ప తక్కిన పేద ప్రజలు ఎవరు ఇబ్బంది పడలేదు. పడినా ఎక్కడెక్కడో కల్పించి చెప్పడమే తప్ప ఎక్కడ ఇబ్బంది పడే సూచనలు కనబడలేదు. బలవంతంగా చెప్పించడమే తప్ప పథకం అందలేదని, ఎవరైనా పథకం అందలేదంటే వాళ్ళ ఆధార్ కార్డు అడిగితే చాలు పథకం అందిందో లేదో స్పష్టంగా తెలుస్తుంది. కరోనా టైంలో కూడా ఎవ్వరు ఒకరికొకరు హెల్ప్ చేయని పరిస్థితి ఉన్నప్పుడు వాలంటీర్లు చాలా హెల్ప్ చేశారు. వాలంటీర్లు, పోలీసు వ్యవస్థ, డాక్టర్ వ్యవస్థ అంతా కూడా, వైద్య వ్యవస్థ అంతా కూడా హెల్ప్ చేయడం అంటే ఈ రోజు అందరూ బతికి హాయిగా బతుకుతున్నారు.
కోలగట్ల వీరభద్ర స్వామి గారు మీ ఎమ్మెల్యే గారు, జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలు ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఏ విధంగా కృషి చేశారు?
కార్యకర్తల సహాయంతో, కార్పొరేటర్ సహాయంతో వీరభద్ర స్వామి గారు నిత్యం రోడ్ల మీద తిరుగుతూ అతను ఆరోగ్యం కూడా పణంగా పెట్టి జనాలకి ఆక్సిజన్ సిలిండర్ కావాలన్నా, హాస్పిటల్ అడ్మిషన్స్ కావాలన్నా, ఎటువంటి సహకారానికైనా సిద్ధంగా నాకేదో తెరిచే ఉన్నాయి, రండి రండి అని చెప్పేవారు. కొన్ని మహారాజుల పాలనలాగా తలుపులు మూసుకొని మా దగ్గర రావద్దు, మీ మొత్తం మీకు మీరే చూసుకోండి, గవర్నమెంట్ చేసిన పనులే మీరు చేసుకోండి అనే రకంగా లేరు. ప్రతి వ్యక్తిని కూడా నిద్రలేపి వాళ్ళకి ఇంటింటికి ఆహార పదార్థాలు ఎవరికి అందకపోయినా వాళ్ళకి ప్రత్యేకించి ఇప్పించే బాధ్యత కార్పొరేట్ సహాయంతో, పార్టీ అధ్యక్షుల సహాయంతో, యువతల సహాయంతో, అంత సహాయంతో మొత్తం అందరికీ అందజేసే కార్యక్రమం 2 సంవత్సరాలు కన్న బిడ్డల్లాగా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అయితే నియోజకవర్గాన్ని స్వామి వీరభద్ర స్వామి గారు అలా కాపాడుకొచ్చారు. ఈ రోజు ఈ ఇబ్బందులు లేక వ్యాక్సిన్ వేసిన టైం అప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఎక్కడ వ్యాక్సిన్ వేస్తున్నారో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ 2 సంవత్సరాల్లో, ఆ 2 సంవత్సరాలు గడిచాయంటే మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరు ఆలోచించవలసిందే. ఎందుకంటే కరోనా రాగానే స్టోర్ రూములు అంట ఇళ్ళంటూ ఉండిపోయి తలుపు వేసుకొని జూమ్ మీటింగ్లు పెట్టుకొని చెప్పారు తప్ప గ్రామాల్లో అంటూ వచ్చి కానీ ఒక్క నాయకుడు కూడా అదర్ పార్టీ వాళ్ళు ఒక్కరు ముందుకు రాలేదు. ఒక్క Ysrcp కార్యకర్తలు, నాయకులు, కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు, ఎమ్మెల్యేలు మొత్తం వీళ్ళందరూ వచ్చి జనాల ముందుకు వచ్చి మేము ఉన్నాము అనేసి ఇస్తే దీన్ని కూడా కరోనా పంచుతారని చెప్పడంతో కొన్ని కొన్ని అవాంతరాల కార్యక్రమాలు చేసినా నెగ్గుకొచ్చారు. ఆ రోజు జనాలు బతికించారంటే ఈ ఓన్లీ Ysrcp పార్టీ వాళ్ళే, అది గర్వంగా చెప్పగలను. అది దానికి కార్యకర్తల నుంచి నాయకుల వరకు సహకారంతోనే ముందుకెళ్లారు, ఈ విధంగా చెప్పగలను.
Thank you.
ఒకటే, మా నాయకుడు పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి, ప్రతి కుటుంబానికి అందుతున్నాయి. అర్థమైందా? ఇప్పుడు సంక్షేమం ఎలాగైతే అభివృద్ధి అలాగే ఉంది. ఈ రెండు మాకు ఆయుధాలు. మళ్ళీ మేము ఓటేయమని ప్రజలను అడుగుతున్నాం. మేము పనిచేసి అడుగుతున్నాం, పని చేయకుండా మాటల గ్రాఫిక్స్ కాదు ఇది. ఏదైతే చెప్పామో అదే చేసాం. 5 ఏళ్ళు మేనిఫెస్టో ఏదైతే ఉందో 99% మేనిఫెస్టో మా నాయకుడు అమలు చేశాడు. దాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం, మళ్ళీ ఓటు అడుగుతున్నాం. ఆయన మాకు ఇచ్చిన ఆయుధం అదే.
ఈ పథకాలన్నింటినీ ప్రజల్లోకి ఓన్లీ ysrcp వాళ్ళకే చెందుతున్నాయి, వేరే వాళ్ళకి చెందుతలేవని చిన్న విమర్శ.
అది ఎవ్వరికీ లేదండి. ప్రతి కుటుంబానికి పథకం వస్తుంది. ఒక టీడీపీ, వైఎస్ఆర్, జనసేన, బీజేపీ అని ఏ పార్టీ అనేది అనవసరం. ప్రతి పార్టీ వాళ్ళకి ఈ పథకం అనేది అందుతుంది. ఎవరైనా సరే నేను ఈ పార్టీ టీడీపీ, జనసేన నాకు ఈ పథకం రాలేదని ఎవరైనా సరే మీరు మీ మీడియా ద్వారా వచ్చి మాకు చూపించండి. అది.
అంతా pawan kalyan pawan kalyan అనేసి ఒక స్లోగన్ ఉన్నారు.
లేదన్నా, నేనే చెప్తున్నా, ఉన్నది చెప్తాను. 2009లో జరిగిన వ్యత్యాసం ఏంటంటే 2018లో పాదయాత్రకు వచ్చినప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నేను కూడా నాకు ఎంత అనుమానం ఉందో అదే జగనన్న అంటే అంత అమ్మనం. కానీ జగనన్న మా ఏ గురించి చెప్తాను, యూత్ మొత్తం ఏంటి చెప్తున్నారు, జగనన్నే కావాలి, ప్రతి పథకం ఇస్తాడు, లేదని ఎవరు అనట్లేదు, అందరికీ కావాలి, తీసుకుంటారు లేదు, కానీ తీసుకోవట్లేదు ఇస్తాండ్రు అనేది ఉన్న మాట జరుగుతుంది. కానీ ఎవరు అంటున్నారు, వాళ్ళు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు వేరన్నా, మనకి కావాల్సింది మొత్తం జగనన్న ఇస్తాడు. కానీ చాలా మంది ఉన్నారు, ఎందుకు అంటున్నారు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు సోమాత్రం ఫోన్ చేస్తున్నాడు. అది కాదన్న, మనకి ఇస్తాడు, అందరు తీసుకుంటారు, తీసుకున్న దాన్ని ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని అది అనకూడదన్న. 2018లో నాకు యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిపోయింది, కానీ ఈ రోజు కూడా నాకు పెన్షన్ రావట్లేదు. కానీ నేను జగనన్న జెండా పట్టుకునే తిరుగుతాను, నేను చచ్చేంత వరకు నేను జగనన్నతోనే ఉంటాను, జగనన్నతోనే తిరుగుతాను. ఇది మాత్రం.
Please subscribe Dot News.